హాయ్ అండి, welcome to Akhi Media. ఈ వెనకాల ఉన్నటువంటి గుడి చూశారు కదా, ఈ గుడి చాలా పురాతనమైనటువంటిది. ఈ గుడి చుట్టుపక్కల ఒకప్పుడు ఒక పెద్ద గ్రామం ఉండేది. ఒక ఆరు వందల గడపలతోటి ఇక్కడ గ్రామం ఉండేదట. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఆ గ్రామం అయితే లేదు, వాళ్ళందరూ కూడా ఎక్కడికో వలస వెళ్ళిపోయారు. ఈ గుడి వెనకాల ఉన్నటువంటి గ్రామం ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి ఖాళీ చేసి ఎందుకు వెళ్ళిపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారు, దాని వెనకాల కారణం ఏంటి, సో వీళ్ళందరూ వెళ్ళిపోయినా ఒంటరిగా ఈ గుడి సజీవ సాక్ష్యంగా ఇక్కడ ఎందుకు మిగిలిపోయింది అనేటటువంటి స్టోరీని మీతో పంచుకోబోతున్నాను. పదండి మరి దీని వెనకాల ఉన్న కథ ఏంటో తెలుసుకుందాం. Hi friends, welcome to Akhi Media. నేను ఇప్పుడు మీకు ఒక అద్భుతమైనటువంటి ఒక ప్లేస్ని చూపించబోతున్నాను. అంటే ఈ ప్రాంతం గురించి ఇక్కడ చాలా మందికి అయితే తెలీదు, ఎందుకంటే అక్కడ ఒక ప్రాంతం ఉండేది అనేటటువంటిది ఇక్కడ ఉండేటటువంటి గ్రామస్తులు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ మర్చిపోయి చాలా కాలం అయితే అయింది. చాలా మందిని అడిగాను, ఎవరు మాకు తెలీదు అని చెప్పారు. కొంతమంది అది చూపించడానికి పెద్దగా ఎందుకు మరి తెలీదు, ఇష్టపడలేదు. బట్ ఒకప్పుడు అక్కడ ఒక పెద్ద గ్రామం ఉండేది అని చెప్పేసి అంటున్నారు. ఆ గ్రామాన్ని వదిలేసి వాళ్ళందరూ కూడా ఇటువైపుగా ఒక పది పదిహేను కిలోమీటర్లు అయితే వచ్చేసారు ఎదరికి. సో ఇప్పుడు మన ఆ ప్లేస్కి, ఆ ప్రాంతానికి అయితే మనం అయితే వెళ్ళబోతున్నాము. ఇప్పుడు ఒక ఆయన అయితే అడిగాను, ఆయన అయితే నేను తీసుకెళ్ళి చూపిస్తానని చెప్పేసి అన్నారు. ఒకసారి మనం ఆ వెనకాల వెళ్ళి అక్కడ ఏముంది, ఎలా ఉంది, ఆ ప్రాంతం ఇప్పుడు ఎలా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. మొత్తానికి ఇక్కడ ఒకప్పుడు మరి రోడ్డు ఏమైనా ఉండేదేమో మరి నాకైతే తెలియదు, కానీ బట్ కారు వెళ్తుందా అంటే పర్లేదండి, కొంత దూరం వెళ్తుంది, అక్కడి నుంచి నడవాలని చెప్పేసి అయితే అన్నారు. సరే అని మనం సాహసం చేసి ధైర్యం చేసి ఆయన ఎదురు వెళ్తున్నారు, మన వెనకాల వెళ్తున్నాం, ఆయన ఫాలో అవుతున్నా నేను. ఇక్కడ జనసంచారం అయితే లేదు, అంటే ఎవరు ఇటువైపు రావడం అయితే మానేశారట. కొంచెం కంకర ఇది కింద ఉంది అంటే మేబీ ఒకప్పుడు రోడ్డు ఉండేదేమో. ఇది వేసంకాలం మాత్రమే ఈ ప్రాంతం బయటకు వస్తుంది, మిగతా సమయం అంతా కూడా ఒక చెరువులాగా దాంట్లో మునిగి ఉంటుంది అని చెప్పేసి అయితే అంటున్నారు. చుట్టూ అన్నీ కూడా పొలాలు, కొన్ని కొన్ని చోట్ల ఏమీ వాహనాలు లేవు, కేవలం తాటి చెట్లు, కొండలు చుట్టూ ఇవి మాత్రమే ఉన్నాయి. ఒకప్పుడు అక్కడ ఒక పెద్ద ఊరు, అలాగే ఒక రెండు గుడులు ఉండేవని అయితే చెప్తున్నారు.
సో చూశారు కదా, ఇదంతా కూడా ఒకప్పుడు దాదాపుగా ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితము ఇక్కడ ఈ ప్రదేశంలో ఒక గ్రామం ఉండేదట అని ఇక్కడ వాళ్ళైతే చెప్తున్నారు. బట్ ఆ గ్రామం ఉంది అనడానికి ఇక్కడ పడిపోయినటువంటి ఏవైతే ఉన్నాయో ఈ ఇటుకలు ఇవన్నీ కూడా ఇళ్ళు. యాక్చువల్గా దాదాపు ఒక ఆరు వందల గడప ఇళ్ళు అయితే ఇక్కడ ఉండేవని అయితే చెప్తున్నారు. మొత్తం ఊరు పడిపోయింది. ఇక్కడ ఊరు ఉంది అనడానికి సజీవ సాక్ష్యంగా ఇక్కడ దూరంగా కనబడుతున్నటువంటిది ఒక ఆలయం లాంటిది ఏదో కనబడుతుంది ఒకటి. కాసేపట్లో అక్కడ కూడా వెళ్ళి చూద్దాము. అంతేకాకుండా ఇక్కడ ఒక పాడుబడినటువంటి ఒక బావి ఇది కూడా కనబడుతూ ఉంది ఇక్కడ. అంటే ఈ నూతి నుంచి అప్పట్లో వాళ్ళందరూ కూడా అంటే వాళ్ళ నిత్యావసరాలకు సంబంధించినటువంటి వాడకానికి సంబంధించినటువంటిదంతా కూడా ఈ బావి నుంచే తీసుకునేవారట. ఇది ఆ బావి. సంథింగ్ ఆ బావిలో కూడా ఏదో చనిపోయింది. యాక్చువల్గా పాము కూడా ఉంది, దాని మీద పాము ఉంది యాక్చువల్గా తిరుగుతుంది చనిపోయిన కళేబరం మీద. వావ్, యాక్చువల్ మనం చూసిన వెంటనే అది వెళ్ళిపోయింది. ఇంకేం కనబడతాయో. స్టార్టింగ్ స్టార్టింగ్ ఈ అద్భుతం కనిపించింది. ఇక ముందు చూడాలి. నేను ఒక్కడనే ఉన్నాను. ఈ చుట్టుపక్కల ఎవరో ఒక అతనైతే గొర్రెలు కాసుకుంటున్నాడు. అతను నేను తప్ప ఈ ప్రాంతంలో ఇంకెవరు లేరు. అడ్రస్ చూపిస్తానన్న ఆయనేమో ఏదో పని ఉందని చెప్పి వెళ్ళిపోయారు. ఇంకొంచెం ముందరికెళ్ళి ఏముందో చూద్దాం పదండి. స్టార్టింగే నాగేంద్రుడి యొక్క దర్శనంతో అయితే మొదలైంది. కొంచెం ముందుకెళ్దాము. ఇక్కడ రోడ్డు అయితే లేదు కానీ ఏదో ఇలాగా ట్రాక్టర్ సంథింగ్ ఏదో ఎప్పుడో వెళ్ళిన గుర్తులాగా అయితే రెండు టైర్ గుర్తులు ఉన్నాయి. ఎంతవరకు కారు వెళ్తుందో తెలీదు. అంతవరకు వెళ్ళి ఒక దగ్గరలో కారు ఆపేయడం బెటర్ ఏమో, ఎందుకంటే పరిస్థితి ముందుకి వెళ్ళేలాగైతే లేదు. ఎందుకంటే ఏ మూడ్లో దిగుతాయా లేకపోతే ఏమవుతాయని తెలియట్లేదు. అదే ఎక్కువ అంత దూరము ఒంటరిగా నడిచి వెళ్ళడం మంచిది కాదని ఇక్కడ వాళ్ళైతే చెప్తున్నారు. పాములు ఎక్కువ తిరుగుతాయని చెప్పేసి అంటున్నారు. అందుకని కారు అయితే ఎక్కాల్సి వచ్చింది. సో గుడి ప్రాంతంలోకి కారు వెళ్తుందో లేదో తెలియట్లేదు. ఇది ఇక్కడెక్కడో పెట్టి నడిచి వెళ్ళాలేమో I think. So ఇక్కడ నుంచి యాక్చువల్గా కార్ అయితే వెళ్ళటం లేదు. కొంచెం ఎత్తుపల్లలుగా ఎగుడు దిగుడుగా రకరకాలుగా ఉంది ఇక్కడ ప్రదేశము. అందుకని అక్కడ దాకా నడిచి వెళ్ళాలని చెప్పేసి అన్నారు. ఒకసారి నడిచి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నా నేను.
గతంలో రెండు సంవత్సరాల క్రితము ఒక పెద్ద పులి యాక్చువల్గా ఏలేశ్వరం మండలంలోకి వచ్చింది అని చాలామంది అయితే అప్పుడు చూశారు. సో ఆ పెద్ద పులి కూడా వచ్చింది, నిజానికి ఈ ప్రదేశంలోకే వచ్చింది. ఇక్కడి నుంచే అది మరలా అలాగా ఒరిస్సా వైపుకి అయితే వెళ్ళింది. అంటే ఈ అడవుల్లో నుంచి ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఇప్పుడు మనకు కనబడుతుంది కదా ఈ గ్రామం, ఎందుకంటే గ్రామం ఖాళీ చేశారు. కానీ ఇక్కడ ఉన్నటువంటిది సరస్సులు ఏవైతే ఉన్నాయో వీటిల్లో దాదాపుగా చాలామంది అందరూ చేపలు పడుతున్నారట. సో ఇక్కడ చేపలే కాదు, దానికి సంబంధించినటువంటి ఆహారం పుష్కలంగా దొరకడంతో అది కొద్ది రోజులు ఇక్కడ విశ్రాంతి తీసుకుని ఆ పులి ఇక్కడి నుంచి వెళ్ళింది. అప్పుడప్పుడు ఇక్కడ వన్యప్రాణులు వన్యమృగాలు కూడా కనబడతా ఉంటాయి అని అయితే చెప్తున్నారు. సో మనమైతే ఇక్కడ ఉన్నటువంటి శిథిలమైపోయినటువంటి ఆ గుడి మాత్రము ఇక్కడ లేనటువంటి గ్రామానికి ఒక సజీవ సాక్ష్యంలాగా ఒంటరిగా నిలబడిపోయి చూస్తూ ఉంది. సరే, గుడి దగ్గరికి వెళ్ళి ఆ లోపల కూడా ఏముందో చూసే ప్రయత్నం అయితే ఒకసారి చేద్దాం. అసలు చుట్టుపక్కల నేను, కొండలు, పచ్చిక బయళ్ళు తప్ప అసలు ఏమీ కనబడట్లేదు. నిజంగా ఒక విధంగా నాకు పక్కన చాలా ఎక్సైటింగ్గా ఉంది, ఒక పక్కన భయంగానే ఉంది. సో ఇదే ఆ పురాతనమైనటువంటి గుడి. మేబీ ఇక్కడ ఎవరినైనా పిలిచి వీడియో నాకు తీయమనాలేమో. సో ఇదే ఆ టెంపుల్. నా వెనకాల కనబడుతుంది కదా, ఇది సుబ్రహ్మణ్య స్వామి యొక్క గుడి. ఒకప్పుడు ఈ వెనకాల ఉన్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా దాదాపుగా ఒక ఆరు వందల గడపతో ఉన్నటువంటి ఒక పెద్ద గ్రామం అయితే ఉండేదని ఇక్కడ స్థానికులు అయితే చెప్తూ ఉన్నారు. సో ఆ గ్రామం అంతా ఇప్పుడు ఏమైపోయింది, ఎక్కడికి వెళ్ళిపోయింది అనేటటువంటి విషయం అయితే మనకి పూర్తిగా తెలియదు. కానీ వీళ్ళు చెప్పేటటువంటి ఒక కథనం ప్రకారం ఏంటంటే, ఎదురున్నటువంటి ఏలేశ్వరం ప్రాజెక్ట్ ఇక్కడికి రావడం వల్ల మొత్తం గ్రామం అంతా మునిగిపోయి వీళ్ళందరూ కూడా వేరే ప్రాంతానికి దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాల క్రితం వలస వెళ్ళిపోయారు అని చెప్తున్నారు. అలా వలస వెళ్ళిపోయినటువంటి తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశానికి, అంటే ఇక్కడ ఒకప్పుడు జనజీవనం ఉండేది అనేటటువంటి దానికి సజీవ సాక్ష్యంగా ఈ యొక్క గుడి అయితే మిగిలిపోయింది. సో మీరు కూడా ఒకసారి ఆ గుడిని, ఆ గుడి తాలూకా అందాన్ని మీరు కూడా ఒకసారి చూడండి.
పాతకాలం గుడి ఇది. లోపల విగ్రహం అనేటటువంటిది ఏమీ లేదు. యాక్చువల్గా దీన్ని పగలగొట్టి తీసేసినట్టున్నారు. లోపలైతే ఖాళీగా ఉంది, ఏమీ లేదు, యాక్చువల్గా పడిపోయి ఉంది. సో ఎదర కొంచెం దూరంలో ఒక శివాలయం కూడా ఉంది, అది కూడా పడిపోయింది అన్నారు. అది కూడా చూద్దాం. ఆయన నమస్తే. అంటే ఈ గుడికి సంబంధించినటువంటి చాలా విశేషాలు చెప్పడానికి మనతోటి ఇక్కడ స్థానికులు ఒక ఆయన ఉన్నారు. ఆయన ఒకసారి అడుగుదాం. సార్ నమస్తే, అసలు ఏంటి ఈ గుడికి సంబంధించి ఏదో కథ అయితే విన్నాను, అదేంటిది అది?
ఈ గుడి అంటే స్వయంభూగా వెలిసిన సుబ్రహ్మణ్య స్వామి గుడి అండి. మహిమగల గుడి కూడానే. ఏడు మంగళవారాలు ఈ గుడికాడ ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా స్మరించి ఏదనుకుంటే అది ఖచ్చితంగా జరుగుద్ది అని చిన్నప్పటి నుంచి మా చిన్నప్పటి నుంచి కూడా ఆ ప్రచారంలో ఉంది.
అంటే కాదు, ఈ గుడి ఎలా పుట్టింది, దీనికి ఏమైనా కథ ఏమైనా ఉందా?
ఎలా పుట్టిందంటే స్వయంభూగా ఆయన స్వామివారు ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేదండి అక్కడ. ఆ మర్రి చెట్టునే సమయంలోనే ఆ స్వామివారు అక్కడ పుట్టారు. పుడితే తనకి ఆ మర్రివేళ్ళు నాకు చుట్టేస్తున్నాయి, నేను ఇక్కడ స్వయంభూగా వెలిసాను, నన్ను తీయండి అంటే ఒక పంతులు మీద వాళ్తే వాళ్ళు గుణపాలతో తవ్వుతుంటే గుణపాలతో తవ్వకుండా నాకు త- నదులకు తగిలేస్తుంది, ఏ వాటర్ తోటో పాలతోటో తీయండి అంటే నేనే వచ్చేస్తానని చెప్తే అలా తీస్తే స్వామివారు బయటకు వచ్చారండి. అప్పుడు స్వయంభూగా అక్కడే కట్టారండి గుడి. చాలా మహిమగల గుడి అండి. సుబ్రహ్మణ్య స్వామి కూడా స్వయంగా వెలిసింది. కాబట్టి ఏ ఏదన్నా మనసులో ఖచ్చితంగా కల్మషం లేకుండా ధర్మంగా ఏదంటే అనుకుంటే అది ఖచ్చితంగా జరుగుద్దని పెద్దలు కాడి నుంచి నమ్మకం అండి. అలాగే జరిగేదండి. ఆ గుడి కట్టిన తర్వాత ఊరు కూడా మయంగా స్వయంభూగా చాలా బాగా వెదిలిందండి. వైఆర్సీలో రిజర్వేర్లు అంటే పోయింది కానీ ఇక్కడ గుడిని తీసి స్వామివారిని కంబలపాలెం అనే గ్రామం అండి ఇది. మళ్ళీ ఎదర కంబలపాలెం అనే మళ్ళీ కొత్తగా కట్టి అక్కడ స్వయంగా వెలిసిన గుడి కట్టి చాలా బాగా కట్టారండి.
ఇంకోటి, మేము మేము వచ్చేటప్పటికి మీరు ఏదో వెతుకుతున్నారు అక్కడ, మీరు మీ స్నేహితులు కలిపి, ఏంటది?
ఆ ఇక్కడ ఆ నూకాలమ్మ తల్లి వారి విగ్రహాలు ఉండేవి చిన్నవి. అవి మొన్న ఇదంతా వ్యవసాయం చేసేవాళ్ళు అంటే మునిగిపోతే ముప్పుట్లో మీ ఈ ఊరేనండి మాది. నేను పుట్టింది కూడా ఇదే ఊరండి. ఆ విగ్రహాలు చూద్దామని సరదాగా మేము పోయేసి చూద్దామని వస్తే ఇగో మన వాళ్ళు వచ్చారు. ఆ అమ్మవారిని నిలికేవండి, కాపాడలేదు. అదే మన వాళ్ళతో చెప్తున్నాను.
అంటే నేను జస్ట్ వెళ్తుంటే యాక్చువల్గా ఆ గుట్ట కూడా ఇంకోటి ఏవో రెండు మూడు గుళ్ళు ఉన్నాయన్నారు, ఏంటి?
ఆ, అవునండి అవునండి. అది రామాలయం అండి. అది ఇగో అది శివాలయం అండి. అది శివుడి గుడి. ఆ శివాలయం కూడా స్వామివారిని అక్కడ మళ్ళీ గుడి కట్టి ఆ, మన వాళ్ళందరూ అక్కడ మళ్ళీ గుడి కట్టి అక్కడ నిలిచారండి. అది దేవరకొండ అండి. అక్కడ కూడా దాని మీద కూడా శివాలయం ఉందండి.
ఏ ఆ కొండ మీద
కొండ మీద కూడా శివాలయం ఉందండి. అది కూడా స్వయంభూ అండి. చాలా ఆ శివాలయం కాడ పెద్దలు ఏంటంటే మేళతాళాలతో మొత్తం ప్రార్థన ఎన్ని మామూలుగా ఉంటుంది కదా, భగవంతుని తలుచుకుని ఆ భగవంతుని తలుచుకుని ఆ కొండకి వెళ్ళి వస్తే కొండకి వెళ్తా పోతుంది. అదిగో స్వామి మన వాళ్ళు కొండకి వెళ్తున్నారు, వర్షం వచ్చేద్దని ఏమైనా తాటేకులు కుప్ప ఉన్నవారు అప్పుడు మరి పెద్దలు ఏమండి ఇప్పుడులాగా బిల్డింగ్లు గట్రా కాదు కదండి, ఏ తాటేకు పాకలని లేకపోతే పొలంలో ఏదన్నా ఉంటే తడిసిపోతాయి బాబోయ్ అని వెళ్ళి అవన్నీ వేసి రాకపోతే మన వాళ్ళు ఇక్కడ పాలు పరవన్నం వండుకుని కిందకి దిగి రాకపోతే కింద తడిసిపోయేదండి. అంత మహిమగల శివలింగం అండి అది కూడా చాలా.
అంటే ఇక్కడ వర్షాలు రావాలని స్వామివారిని ప్రార్థించుకుని వచ్చేటప్పటికి ఇక్కడ వర్షాలు పడిపోయేవి.
ఆ అవునండి. ఆ వర్షాలు పడిపోయాయండి. ఇదేంటి తుఫాను వచ్చే ముందు కూడా నాలుగు రోజుల ముందే ఇప్పుడు కూడానండి ఆ కొండ ఓరు లాగేద్దండి. అంటే సముద్రం ఓరు లాగేసుకుని అదో రకం సౌండ్ వస్తుంది గుయ్యమని. తుఫాను హెచ్చరిక చెప్తుంది, మనం జాగ్రత్త పడిపోదాం, లేకపోతే ఏదో తడిసిపోయి ఉంటాయి. పుల్లా కాదు కదండి, ధాన్యాలు కూడా బయట గొయ్యి తీసుకుని కప్పెట్టుకుని దాని మీద ఒట్టిగడ్డతో చుట్టుకుని గొయ్యి తీసి కప్పెట్టి ఆ రోజులండి. మరి అది జాగ్రత్త కూడా అంత తెలివితేటలుగా ఆ అవన్నీ ఆ సంకేతాలన్నీ తెలుసుకుని ముందుగానే తెలుసుకునేవారు అనమాట. అదండి దేవరకొండ అండి.
సో ఈ కొండ పేరేంటన్నారు? దేవరకొండ.
కొండ పేరే దేవరకొండ అండి. అది చూడండి, కొండ కూడా స్వయంభుగా ఎలా ఉంటదంటే సింహాద్రప్పల్లా ఉంటది. ఎదర తల ఆ ముప్పరం అది ఇదిగోనండి ఈ లెవెల్లో సాపరాయి ఉంది కదండి, డైరెక్ట్ అక్కడేనండి గుడి. అంటే ఫోటోలు ఉండి పోయే, లేకపోతే మీకు ఫోటోలు పెడదును.
సో వెనకాల కనబడుతుంది కదా ఈ కొండ ఏదైతే ఉందో అదొక తలభాగంలాగా పడుకున్నటువంటి ఏనుగులాగో లేకపోతే ఒక ఇదిలాగో ఆ కొండ అయితే కనబడుతూ ఉంది. ఈ కొండ పేరు వచ్చి దేవరకొండట. ఆ కొండ మీద కూడా ఒక శివాలయం ఉందని అయితే చెప్తున్నారు. ఆ శివాలయం సంబంధించిన ఫోటోలు కూడా వారిని అయితే అడిగాము, వారు కూడా తీసి మనకు ఆ ఫోటోలు పంపిస్తారు. అది కూడా నేను మీకు చూపిస్తాను. వీలైతే ఆ యొక్క కొండ దగ్గరలోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాము. దాదాపుగా నేను నడుచుకుంటూనే ఒక కిలోమీటర్ వచ్చేసాను. కానీ ఎంత వెళ్ళినా కూడా అసలు దగ్గరికి వెళ్ళే కొద్దీ వీటి అందం ఇంకా పెరిగిపోతుంది. సో మేబీ కారుతో వెళ్ళొద్దు, కారు వేసుకు వెళ్ళొద్దు అన్నది మెయిన్ కారణం ఏంటంటే ఇలాగ సడన్గా కొన్ని గోతులు కనబడుతూ ఉన్నాయి. అలాగే ఇక్కడ ఏదో ఉంది అన్నట్టు కనబడుతుంది, కానీ అక్కడ గమ్మున ఇలా మునిగిపోయినటువంటి ప్రదేశంలా కూడా ఉంది. మేబీ అందుకనే ఈ వీడియో చూసినటువంటి వాళ్ళు ఎవరైనా కనుక ప్రయాణికులు ఇటుకు వస్తే కనుక ఆ జాగ్రత్త చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నాను. సాధ్యమైనంత వరకు బైక్స్ కానీ లేదా ఒక జీప్ లాంటిది ఏదైనా ఉంటే అది వేసుకు రావచ్చు. బట్ చిన్న చిన్న కార్లు ఏదైతే ఉన్నాయో అంటే ఎస్యూవి కానటువంటి మాత్రం వేసుకుని రాకండి. కొంచెం ఈ ఏరియాలో ప్రమాదం అని చెప్పాలి. ఎందుకంటే ఇదంతా కూడా చాలా స్లోప్గా ఉంది, సడన్గా గోతులు కనబడుతూ ఉన్నాయి. ఇది ఇక్కడ ఒక శిథిలం కనబడుతూ ఉంది మనకి.
ఇక్కడ కనబడుతుంది కదండి, ఇదైతే శివాలయము. నిజానికి ఇది కూడా యాక్చువల్గా శిథిలం అయిపోయింది శివాలయము. ఎందుకంటే ఈ గ్రామస్తులందరూ కూడా వేరే చోటకి వెళ్ళిపోయారు కాబట్టి ఇది శిథిలా శిథిలావస్థకు వచ్చేసింది. ఇందాక మనం చూసాం కదా, అదైతే సుబ్రహ్మణ్య స్వామి యొక్క గుడి. సో ఇది శివాలయము. అదైతే ఇంకా కొంచెం పడిపోవడానికి దగ్గరలో ఉంది, బట్ ఇదైతే పడిపోయింది టోటల్గా. చూస్తే కనుక ఇవన్నీ కూడా ఈ కాంక్రీట్తో చేసినటువంటివి ఇవన్నీ కూడా విరిగిపోయాయి. మేబీ ఇక్కడ శివలింగం కూడా వేరే చోటకైతే మార్చి ఉండొచ్చు. నిజంగా అంటే ఇక్కడ ఒక గ్రామం ఉంది అనేటటువంటి ఆనవాలు ఏదైనా ఉంది అంటే కనుక ఈ పడిపోయినటువంటి శివాలయము, అక్కడ ఉన్నటువంటి కొన్ని పాడుపడిపోయినటువంటి ఆ గోడలు కూలిపోయినటువంటి కొన్ని ఇళ్ల యొక్క అవశేషాలు మాత్రమే ఇక్కడ కనబడుతున్నాయి. మిగతా ప్రాంతం అంతా కూడా ఈ ప్రాజెక్టు మొత్తం ఈ ప్రాంతాన్ని ముంచి వేయడం వల్ల విధంగా పచ్చిక బయళ్ళలాగా అయితే ఈ ప్రాంతం అయితే మారిపోయింది. అంటే ఏ విధమైనటువంటి ఆనవాలు లేకుండా ఇక్కడ ఉండే ప్రజలందరూ కూడా వేరే చోటకైతే వలస వెళ్ళిపోయారు. ఇలా నీటి మధ్యలో ఏదైతే ఉందో ఆ మధ్యలో నీటి మధ్యలో తాటి చెట్లు కనబడుతూ ఉన్నాయి వరుసగా. అంటే మేబీ అక్కడ ఏదైనా ఒక రోడ్డు ఉండి ఆ రోడ్డు కూడా మేబీ ఇందులో కలిసిపోయినట్టుంది ఈ ప్రాజెక్టులోకి. చూడండి, నీళ్ళ మధ్యలో ఒక తాటి చెట్టు ఉంది. సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా కొండ, ఆ కొండకు ఉన్నటువంటి ఆ కింద ప్రాంతంలో ఇక్కడికి లాస్ట్ టైం ఒక పెద్ద పులి వచ్చి చాలా రోజులు ఇక్కడైతే ఉంది. ఇక్కడ ఉండి ఇక్కడి నుంచి ఇలాగా ఆ మన్యం ప్రాంతం మీద నుంచి అలాగా అటు ఒరిస్సా వైపుకి వెళ్ళిపోయింది. ఈ కొండ ఏదైతే ఉందో దీని వెనకాల ఉన్నటువంటిదే ఏలేశ్వరం, ఏలేశ్వరం ప్రాజెక్టు. ఇదంతా కూడా ఏలేశ్వరం రిజర్వాయర్కి సంబంధించినటువంటి వాటర్ ఇది. ఈ వాటర్ వదిలితే మొత్తం మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ప్రాంతం అంతా కూడా మునిగిపోతుంది. సో అందుకే మేబీ ఈ యొక్క ఈ ఊరు ఏదైతే ఉందో వీళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయి ఉండి ఉండవచ్చు. సో ఇదంతా కూడా మునిగిపోయింది యాక్చువల్గా అక్కడ ప్రాజెక్టు వల్ల. సో వీళ్ళందరూ కూడా వేరే చోటకైతే వెళ్ళిపోయారు. ఇక్కడైతే ప్రస్తుతానికి ఎవరు లేరు. ప్రస్తుతానికి నేను, మీరు, ఈ కెమెరా తప్ప ఎవరు లేరు. ఈ చిగురికి వెళ్ళాలనిపిస్తుంది, వీలైతే ఒకసారి ప్రయత్నం చేద్దాము. ఆ చిగురును కూడా ఏదో కట్టడం ఉంది కానీ ఏదో వాటర్ ట్యాంక్ లాగా ఉంది. బట్ ఈ లొకేషన్ అయితే మాత్రం మైండ్ బ్లోయింగ్. మన చుట్టుపక్కల నేను, నీరు, కొండ అయితే మీరైతే చూడొచ్చు. మొత్తం అంతా కూడా నిర్మానుష్యంగా ఒక విధమైనటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణము, ప్రకృతి ఒడిలోకి నెమ్మదిగా జారుకుంటున్నటువంటి సూర్యుడు. సో మీరు చూసుకుంటే నా యొక్క వాహనం కూడా చుట్టుపక్కల ఎక్కడో దూరంగా ఉంది మెరుస్తూ. సో అంత దూరం అయితే వచ్చేసాము. అంటే ఈ ప్రాంతం అంతా కూడా ఒకప్పుడు మొత్తం ప్రజలు అయితే నివసించేవారు. దాదాపు ఇక్కడ ఉండేటటువంటి గిరిజన ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడే వాళ్ళ యొక్క ఆవాసాలు నిర్మించుకుని ఉండేటటువంటి వారు. కాకపోతే ఈ యొక్క ప్రాంతాన్ని ప్రాజెక్టు నీరు ముంచి వేయడంతో దీనినైతే ఖాళీ చేసి వాళ్ళు ఇంకో చోటకైతే వెళ్ళిపోయారు. హాయ్ అండి, చూస్తున్నారు కదా ఈ చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా అద్భుతంగా ఉంది. నిజానికి నాకు కెమెరా పట్టుకోవడానికి ఎవరు లేక ఒక ఆయన అయితే బతిమాలాను, సార్ మీరు తీయండి అని. ఆయన బాబా ఎవరికెళ్ళి తీసుకుని వచ్చాను, ఎందుకంటే నాకు చెప్పడానికి కుదరట్లేదు. అంటే ఈ అందమైనటువంటి ప్రకృతిలో నేను కూడా ఒక భాగంలా కనిపించాలనేటటువంటి ఆశతోటి ఆయన ఏదో బతిమాలడం జరిగింది. కెమెరా షేక్ అయినా ఏమైనా కట్ అయినా మీరు మాత్రం ఏం అనుకోకండి, ఎందుకంటే పాప ఆయన ఫస్ట్ టైం ఆ గింబలు పట్టుకుంటున్నారు. మాస్టర్ కొద్దిగా నా వైపుకి ఇలా చూపించండి. చూసారు కదా వెనకాల ఉన్నటువంటి సరస్సు అంతా కూడా ఒక విధంగా బంగారంలా మెరిసిపోతుంది. అంతేకాకుండా ఇటువైపు చూసుకుంటే కనుక దూరంగా మనకి కొన్ని అందులో ప్రాజెక్టులో ఉన్నటువంటి వాటర్కి చెట్లన్నీ మునిగిపోయాయి, తాటి చెట్లు మునిగిపోయాయి లోపల. సో ఇది ఆ ప్రాంతము. అంటే మనం సాధారణంగా అలలు అనేటటువంటివి సముద్రంలో చూస్తాము, కాకపోతే ఇక్కడ ఈ సరస్సులో అలలు వస్తున్నాయి. నిజంగా మంచినీటి సరస్సు అనే చెప్పుకోవాలి ఇది. సో ఈ ప్రాజెక్ట్ వాటరే ఇటువైపు నుంచి దాన్ని ఏలేరు ప్రాజెక్టు అంటారు, ఏలేశ్వరం ప్రాజెక్ట్ ఉంది కదా, ఆ వాటర్ ఇదంతా కూడా. ఇందాక మనం వాగు చూసాము కదా, అక్కడ ఆ వాగుకు సంబంధించినటువంటి వాటర్ ఇదంతా కూడా చాలా అద్భుతంగా ఉంది. హాయ్ అండి, అది ఈ యొక్క ప్రదేశానికి సంబంధించినటువంటి కథ. ఒకప్పుడు ఇదంతా కూడా ఒక గ్రామం ఉండేది. నిజానికి ఏలేశ్వరానికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ ప్రాజెక్ట్ రావడం వల్ల ఈ ప్రాంతం అంతా మునిగిపోయింది. ఇక్కడే ఒక పెద్ద రోడ్డు ఉండేది, అంటే ఏలేశ్వరం నుంచి డైరెక్ట్ గా ఇలాగ ఈ ప్రాంతంలోకి వచ్చే రోడ్డు ఉండేది. సో ఆ రోడ్డు మునిగిపోయింది. ప్రజెంట్ ఈ గ్రామం కూడా మునిగిపోయింది. ప్రస్తుతానికి వేసవికాలం దగ్గర పడడం వల్ల ఉన్నటువంటి వాటర్ అంతా కూడా కొంచెం ఎండి వెనక్కి వెళ్ళడం వల్ల ఈ దెబ్బలు ఈ ప్రాంతము బయటకైతే వచ్చింది, లేకపోతే ఇదంతా కూడా మునిగిపోయి ఉండేటటువంటి ప్రాంతము. సో ఈ టైంలో మాత్రమే ఈ ప్రదేశాన్ని అయితే మనం అయితే చూడగలుగుతాము. ఇది ఆ ఏలేశ్వరం వెనక వైపు నుంచి అలాగా జడ్డంగి అన్నవరము ఆ వైపు నుంచి అయితే ఈ ప్రాంతానికి రావాల్సి ఉంటే మనం అయితే రావచ్చు. సో ఇది ప్రాంతానికి సంబంధించినటువంటి కథ. మరోసారి మరో అంశంతో మళ్ళీ కలుస్తుంది. ఈ సూర్యాకొండ సైనింగ్ ఆఫ్.